కొన్ని టూత్ బ్రషెస్ వల్ల మన టీత్స్ అనేవి సరిగ్గా క్లీన్ అవ్వవు. సో దానికోసమే మీ ముందుకు తీసుకొచ్చాను Agaro Cosmic Plus sonic electrical tooth brush. దీని వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ అగారో టూత్ బ్రష్ వచ్చేసరికి నిమిషానికి 40,000 స్ట్రోక్లు అయితే ఇస్తుంది. అలాగే ఏదైనా ఫుడ్ పార్టికల్స్ ఉన్నా 99% రిమూవ్ చేస్తుంది. ఇందులో మనకు వచ్చేసరికి 5 క్లీనింగ్ మెథడ్స్ అయితే ఉన్నాయి. First one white, clean, sensitive, polish, massage. మన రిక్వైర్మెంట్ బట్టి మోడ్స్ ని చేంజ్ చేసుకోవచ్చు. అంతేకాదు మనం ఎంత టైం బ్రష్ చేస్తున్నాం కూడా ఇంపార్టెంటే కదా. సో అందుకే ఇందులో స్మార్ట్ 2 మినిట్స్ టైం కూడా ఇచ్చారు. అండ్ ప్రతి సెకండ్ కి ఏరియా చేంజ్ రిమైండర్ కూడా ఇస్తుంది. అంతేకాదు ప్రతి టూత్ కార్నర్ ని ప్రాపర్ గా క్లీన్ చేస్తే ఇది వాటర్ ప్రూఫ్ కూడా. అంతేకాదు ఈ ఎలక్ట్రికల్ టూత్ బ్రష్ ని 4 అవర్స్ చార్జ్ చేస్తే మనకి 25 డేస్ వర్క్ అవుతుంది. ఇప్పుడు అగారో టూత్ బ్రష్ వాడటం వల్ల నాకైతే స్మూత్ గా పని అయిపోతుంది. అందుకే మీకు నేను సజెస్ట్ చేస్తున్నా Agaro Cosmic Plus electrical tooth brush.